అతివలకు అత్తింటి కష్టాలు అనాదిగా వెంటాడుతూనే ఉన్నాయి. భర్త అత్తమామల కట్టదాహం ఎందరో ఆడబిడ్డలను బలి తీసుకుంది. తాజాగా మరో నిండు గర్భిణి వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకుని తనువు చాలించింది. అదనపు కట్నం కోసం నిత్యం వేధింపులకు గురి చేస్తున్నారని, పుట్టింటి వారు ఎన్ని డబ్బులిచ్చినా వారి దాహం తీరడం లేదని వాపోయింది. చివరకు పోలీసులకు ఫిర్యాదు చేసినా కనీసం వారైనా పట్టించుకోకపోవడంతో తన గోడు ఎవరికి చెప్పుకోవాలో ఎటెల్లాలో తెలియక చివరకు ఆత్మహత్య చేసుకుంటున్నట్లు బాధిత మహిళ సెల్ ఫోన్లో వాయిస్ రికార్డ్ చేసి సూసైడ్ చేసుకుంది. ఈ దారుణ ఘటన అనంతపురంలోని కళ్యాణదుర్గం పట్టణంలో చోటు చేసుకుంది. స్థానికంగా ఉన్న నాయకులతో కలిసి ఫిర్యాదును తిరగరాయించుకోవడంతో అత్తింటి వారిని ఏం చేయలేకపోయారు ఆమె తల్లిదండ్రులు. దీంతో ఏ విధంగానూ తన కూతురు శ్రావణికి న్యాయం జరగకపోవడంతో కడుపులో బిడ్డతో పాటు చనిపోయిందని కన్నీరు మున్నీరయ్యారు. దీనిపై కేసు నమోదు చేసుకున్నామని, నిందితులను విచారించి తదుపరి చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రవిబాబు అన్నారు. ఆగస్టు 11న కేసు నమోదవడంతోనే శ్రావణి అత్తామామలతో పాటు భర్తను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చామన్నారు. పోలీసుల చర్యల్లో లోపముంటే కారకులను గుర్తించి తగు చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.